ఫౌండేషన్ ద్వారా నేత్ర అనే ప్రోగ్రాం పెట్టుకొని ఉన్నాము. మన ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి రెండు నేత్రాలు ఉన్నారు. మన గౌరవ ఎంపీ గారు శ్రీ Vemireddy Prabhakar Reddy గారు, అదే రకంగా మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు. మన ఉదయగిరి నియోజకవర్గానికి ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా మరి ఆ రెండు కళ్ళు మన వైపు చూస్తూనే ఉన్నాయి. మరి అది మనకు అదృష్టంగా భావిస్తున్నాను మన నియోజకవర్గ ప్రజలందరికీ తరఫున. మరి ప్రత్యేక ధన్యవాదాలు మన ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి తెలియజేస్తున్నాను సార్. అదే రకంగా ఏ కష్టం వచ్చినా కూడా నేను ముందున్నాను అంటూ మన ఎంపీ గారు ఉదయగిరి పైన వాళ్ళకు ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది. ఇంతకుముందు ఎంపీ గారు ఉన్నారు, 2 సార్లు 3 సార్లు ఎంపీగా అయ్యారు. ఏ రోజైనా ఎంపీ గారు మన ఉదయగిరి నియోజకవర్గానికి వచ్చిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? లేవు. మరి ఇప్పుడున్న మన ఎంపీ గారు మరి ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయాలంటే అది ఉదయగిరి నియోజకవర్గం నుంచే స్టార్ట్ చేయాలనే దృఢ సంకల్పంతో మన ఉదయగిరి నియోజకవర్గం పైన ఉన్న ప్రేమాభిమానాలతో మరి గౌరవ ఎంపీ గారు మన నియోజకవర్గానికి ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. మరి అలాంటి ఇద్దరు నేత్రాలని మనము అనునిత్యం కూడా వారి వెంట ఉంటూ మరి ముందు ముందు ఎన్నో పదవులు అలంకరించాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.